అన్నా, వాడు వచ్చేలా లేడన్నా.
వస్తాడు, వస్తాడు. నువ్వా? నువ్వా నా తమ్ముణ్ణి చంపింది? నా వాళ్ళని వెంటాడి నరికావంటే కాకలు తిరిగిన గూండావనుకున్నాను. సరిగ్గా మూతి మీద మీసం కూడా మొలవలేదు కదరా. ఏం చూసుకుండ్రా నీకు దమ్ము? నీ స్టేటు కాదు, నువ్వు పుట్టిన ప్లేసు కాదు, నువ్వు మాట్లాడే భాష కాదు. ఎలా వచ్చిందిరా నీకంత రోషం? రా రారా. నీ చావు చూడ్డానికి నీ మీద ఆశలు పెట్టుకున్న వాళ్ళందరినీ రప్పించాను. మగాడివైతే ఎప్పుడు చూపించు నీ పవరేంటో.
అన్నా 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 అన్నా, చూడన్నా. అన్నా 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 అన్నా,
దాహం తీరిందా?
తీరిందన్నా.
నీ భాష నీ ఊరు అని నీలిగావు కదరా. రొప్పుతున్నావే, ప్రాణ భయంతో కొట్టుకుంటున్నావే. గుండె బెదిరి గూండాయిజం మీద పడిందా? రొమ్ము పగిలి రౌడీయిజం చచ్చిందా? కాలు దువ్విన రోషం ముందు కిరాయి గుండాల బలం ఎంతరా? నా కాలి దుమ్మంతా. నీ కళ్ళెదుటే నీ సామ్రాజ్యాన్ని కూలదోసి పిచ్చి కుక్కలా నిన్ను నడివీధిలో పరిగెత్తిస్తా. అప్పటి వరకు ఇక్కడే ఇక్కడే ఉంటా. ప్రాణభయంతో కొట్టుకునే నీ గుండెల్లో గుణపంలా దిగబడతా. తొడగొట్టి తుఫానులా త్రివేంద్రం నడి బొట్టున నిలబడతా.
నువ్వు ఆంధ్ర సింహాద్రివి కాదన్నా మా కేరళ సింగమలై.
రాయ్, ఈ సింహాద్రి మీసం మీద చెయ్యేస్తే పాతాళం నుంచి అగ్నిపర్వతం బద్దలై పైకి లేస్తుంది. మాడిపోతావు, మసైపోతావు, మసైపోతావు.
అదే జరిగితే నువ్వు అనుకున్నది సాధించినట్టే.
ఏంటండి ఇక్కడ నిలబడ్డారు?
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో సింహాద్రి.
అరవింద్,
ఇక్కడ ప్రాణాలు పోస్తారు, ప్రాణాలు తీసే వాళ్ళకి స్థానం లేదు.
ఒకసారి ఎందుతమ్మా?
ఇందు, నేనేమైనా తప్పు చేశానా అమ్మా?
లేదు నాన్న, నేను కోరుకున్నది సింహాద్రిని, నువ్వు వెళ్ళిపోమన్నది సింగమలైని. నాకేం బాధగా లేదు నాన్న. అమ్మ చనిపోయాక ఇంకా ఇక్కడ ఉండాలనిపించట్లేదు నాన్న.
ఏదైనా దూరంగా వెళ్ళిపోదాం నాన్న.
ఏయ్, తప్పు. ఏయ్, చెప్పవే.
బాయ్ సాబ్, మనుషులు పారిపోండి. హరి, కమాన్ హరి, జాగ్రత్త, వెళ్ళిపో వెళ్ళిపో, నేను వచ్చేస్తాను, నువ్వు వెళ్ళు.
నాన్న.
ఏయ్! ఏయ్, పట్టుకుంటారా దాన్ని?
కనిపించట్లేదన్నా.
నిజం బాయ్ సాబ్, అతనికి నాకు ఎటువంటి సంబంధం లేదు. మీతో గొడవ పడ్డాక మా ఇంటి గుమ్మం కూడా తొక్కనివ్వడం లేదు. నన్ను వదిలేయండి ప్లీజ్ ప్లీజ్.
అన్నా అన్నా, కథ అడ్డం తిరిగింది. సింగమలై బలం పెరిగిందని సీఎం అటు దూకేశాడు. నిన్ను అరెస్ట్ చేయమని అరెస్ట్ వారెంట్ కూడా ఇచ్చాడు. నేను ఒప్పుకోనంటే ఒప్పుకోనని చెప్పానన్నా, నా హోమ్ మినిస్టర్ పదవే పీకేస్తానన్నాడు. అంతేకాదు, నువ్వు ఎదురు తిరిగితే నిన్ను ఎన్కౌంటర్ చేసి పారేయమన్నాడు.
ఆ సీఎం ఎక్కడున్నాడు?
మంత్రులతో కలిసి ఢిల్లీ వెళ్తున్నాడు. ఇంకో 20 నిమిషాల్లో ట్రైన్లో ఉంటాడు.
బాయ్ సాబ్, అదే ట్రైన్లో నా బిడ్డతో పాటు నేను వెళ్ళిపోవాలి. నా బిడ్డను దిక్కులేదా అని చెప్పి బాయ్ సాబ్, ప్లీజ్ బాయ్ సాబ్, ప్లీజ్.
రేయ్
అన్నా
వదిలేండ్రా వీణ్ణి.
Thank you, thank you very much bye Saab, thank you.
అన్నా, వాడిని ఇక్కడే లేపేస్తే పోయిదిగా. సూట్ కేసు, అందులో బాంబు పెట్టడం ఇవన్నీ అవసరమా?
రేయ్, ఆ అరవింద్ గాడు సీఎం ఎక్కే ట్రైన్ ఎక్కుతున్నాడు రా. మొత్తం అందరూ ఒకే దెబ్బకి.
హలో
అన్నా, బాయ్ సాబు, అరవింద్ గారు బ్రీఫ్ కేసులో బాంబు పెట్టాడు. సీఎం వెళ్తున్న ట్రైన్లోనే అరవింద్ గారు, ఇందర్ గారు వెళ్తున్నారు. నువ్వు ఎలాగైనా వెళ్ళి కాపాడాలి.
ఛ! మన ప్లాన్ సింగమలైకి తెలిసిపోయింది. అరవింద్ ఆపడానికి సింగమలై తన మనుషుల్ని సపరేట్ చేస్తాడు. రే, మనం కూడా సపరేట్ అయ్యి వాళ్ళని ఆపాలి.
ఏమైంది?
అరవింద్ గారు సూట్ కేసులో ఆ బాద్షా బాంబు పెట్టాడట. ఈ విషయం మనకు తెలిసిపోయిందని అతను కూడా తెలిసింది. డెఫినెట్ గా మనల్ని ఆపడానికి ప్రయత్నిస్తాడు. ఒక్కొక్కరు ఒక్కో దారిలో వెళ్ళండి. స్టేషన్కి ఎవరు ముందు చేరుకుంటే వాళ్ళు అరవింద్ గారిని ఆపాలి.
అలాగే.
ఏయ్!
Your attention please. Trivandrum Guwahati Express will leave shortly from platform number 1.